హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayak village Vihari. ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రంలో siddipet జిల్లా దౌలతాబాద్ గ్రామంలో అయితే ఉన్నాము. నా బ్యాక్గ్రౌండ్ లో చూసుకోవచ్చు, ఒక గుట్ట ప్రాంతాలు అయితే ఉన్నాము. ఎక్కడ కానీ మనం నరసింహస్వామి గుట్టల పైన కొండ ప్రాంతంలో అయితే వెలిసాడు. కానీ ఇక్కడ పరమశివుడు లింగ రూపంలో అయితే వెలిసాడు. ఈ ఆలయాన్ని శంభులింగేశ్వర స్వామి ఆలయం అని అంటారు. స్వామివారు ఇక్కడ వెలిసినట్టుగా ఒక కాపరి అయితే చూడడం అయితే జరిగింది. అయితే ఈ అటవీ ప్రాంతంలో తన ఆవులను తీసుకొచ్చి మేపుతున్న సమయంలో ఒక ఆవు తప్పిపోతుంది. ఆ తప్పిపోయిన సమయంలో మనం చూడవచ్చు, ఎక్కడ చూసినా గానీ మొత్తం చెట్లు అన్నమాట. ఇప్పుడు చుట్టుపక్కల ఒక బిల్డింగ్లు అయితే కొన్ని అయ్యాయి. కాకపోతే పూర్వం అయితే ఇక్కడ మొత్తం అటవీ ప్రాంతము. ఈ ప్రాంతానికి తన ఆవులను తీసుకొచ్చి మేపుతున్న సమయంలో ఒక ఆవు అయితే తప్పిపోతుంది అనమాట. ఆ సమయంలో ఆ ఆవును వెతుకుతూ వెతుకుతూ స్వామివారు వెలిసిన ప్రాంతానికి వెళ్తాడనమాట. అక్కడ ఆయన ఒక అద్భుతం అయితే చూస్తాడనమాట. ఒక మెరుపులాగా అక్కడ మెరుస్తుంది. ఏందని చూడగా ఆ చెట్ల పొదల్లో తీస్తుండగానే ఒక శివలింగ ఆకారం ఆయనకు కనబడుతూ ఉంటుంది. అప్పుడే పక్కన ఉన్న పూలు కానీ ఏదైనా తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేసి, అయ్యా స్వామివారు, నా ఆవు అయితే తప్పిపోయింది, ఆవు దొరికితే నీకు రోజు వచ్చి అభిషేకం చేస్తాను, పాలతో అభిషేకం చేసి నీకైతే మొక్కుకుంటాను అని ఆయన ఈ గుట్ట దిగి వచ్చి కిందికి చూడగానే తన ఆవైతే ఆ మందలో కలుస్తూ కనబడుతుంది. స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిచాడు, మహత్యం ఉందని రోజు తన ఆవు పాలను తీసుకువచ్చి అభిషేకం అయితే చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సమయంలో తన సన్నిహితులు, ఈయన గుట్టపైకి ఎందుకు వెళ్తున్నాడు, పాలెందుకు తీసుకెళ్తున్నాడు, పాలు తీసుకొస్తున్నాడు, ఎంటీ పాత్ర అయితే తీసుకొస్తున్నాడు, ఫుల్ పాత్ర పాలు తీసుకెళ్తున్నాడు, మళ్ళీ ఎంటీ తీసుకొస్తున్నాడు, ఏందని మరి ఏంటి ఆయనను వెంబడిస్తున్నారనమాట. ఒకరోజు తన సన్నిహితులు వెంబడిస్తారు. పోయేసరికి ఆయన పూలతో పాలతో అభిషేకం చేస్తుంటాడు. వాళ్ళు అద్భుతాన్ని చూస్తారనమాట. వాళ్ళ సన్నిహితులు, ఇంత అద్భుతమైన శివలింగం వెలిస్తే మాకేం చెప్పలేదు అని అప్పుడే ఇక్కడ ఉన్న గ్రామానికి వెళ్ళి ఆ సన్నిహితులు అతను వెళ్ళి ఆ అక్కడ పరమశివుడు వెలిసినట్టుగా చెప్తారన్నమాట. ఆ సమయంలో స్వామివారికి యజ్ఞాలు పూజలు జరిపి ఇక్కడ ఆలయం అయితే కట్టిస్తారు. మరి చూద్దాము అద్భుతమైన శివలింగాన్ని అయితే. మనం ఎక్కడ చూసినా కానీ నరసింహస్వామి గుట్టపైన వెలుస్తాడు. చిన్న శివలింగ ఆకారం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చెక్కింది ఎవరో ప్రతిష్టాపన చేసింది కాదన్నమాట. ఆయన పరమశివుడే ఇక్కడ కొండ గుహల్లో కొండ సొరకల్లో చిన్న శివలింగం అయితే వెలుస్తుంది. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మనం ఈ ఆలయానికి వెళ్ళాలంటే ఒక వందకు పైన మెట్లు అయితే ఎక్కి ఆ ఆలయాన్ని అయితే దర్శించుకోవాలి. ఆ పరమశివుని అయితే దర్శించుకోవాలన్నమాట. లింగ రూపంలో ఉన్న పరమశివుని దర్శించుకోవాలి. అయితే వెళ్ళి చూద్దాం పదండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మనకు స్వామివారి పాదాలు కూడా ఉంటాయి. అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము. కింద అయితే ఇంకా ఉపాలయాలు అయితే ఉంటాయి. అవి చూసుకొని మనం గుట్టపైకి అయితే వెళ్ళి స్వయంభుగా వెలిసిన పరమశివుని అయితే ఆ లింగ రూపంలో ఉన్న పరమశివుని అయితే దర్శించుకుందాం పదండి.
ర న ర న ర ను రే న రే
ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడవచ్చు మెట్లు అయితే ఉన్నాయి. వందకు పైగా మెట్లు ఎక్కి అయితే పైనకు వెళ్ళాలి. మనకు ఈ మెట్ల మార్గంలోనే ముందుకు మనకు ఇక్కడ స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. చూద్దాం పదండి. ఈ స్వామివారి పాదాలు దర్శనం చేసుకున్నాక మనం పైనకైతే వెళ్ళాలి. ఇక్కడ స్వామివారు పరమశివుడు ఒక పాదం మోపి పైన ఒక పాదం మోపి అక్కడ వెలిశాడని చెప్తా ఉంటారు. ఇవే స్వామివారి పాదాలు. మహాశివరాత్రికి చాలా అద్భుతంగా ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇదే స్వామివారి పాదాలు. సో స్వామివారి పాదాలు దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ మెట్ల గుండా అయితే వెళ్ళాలి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, వందకు పైగా అయితే మెట్లయితే ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇవే మెట్లు అన్నమాట. మనం ఇక్కడ చూడవచ్చు, ఎక్కడ చూసినా కానీ చెట్లు మనం గుట్టలపైనే అన్నమాట. ఈ గుట్టపైనే వెలిచాడు స్వామివారు. చిన్న మెట్లయితే ఉంటాయి, రాతి మెట్లు. ఈ మధ్య మొన్న మహాశివరాత్రికి ఈ మెట్లకు కొంచెం కలర్ వేశారు. మొత్తం రాతి మెట్లు అయితే ఉంటాయి వందకు పైగా. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా కానీ చెట్లు పొదలు, మొత్తం గుట్టల ప్రాంతం అన్నమాట. ఇదంతా మొత్తం చెట్ల ప్రాంతమే. పూర్వం ఆ కాపరి ఈ గుట్టపైకే తన ఆవులను తీసుకువచ్చి మేపుతుండగా ఆ కొండ స్వర్గంలో ఆయన కనిపిస్తూ ఉంటాడు. ఆ కని మనం చూడవచ్చు, పైనకైతే వెళ్ళాలన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే వెళ్ళొచ్చు. మెట్లయితే ఉంటాయి. మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు, చిన్న చిన్న రాళ్ళు, చెట్లు ఇలాగే ఉంటుందన్నమాట కొండ ప్రాంతం. మనం ఎక్కడ చూసినా కానీ నరసింహస్వామి గుట్టపైకి అయితే వెళ్తుంటాము చాలా మటుకైతే. కానీ ఇక్కడ పరమశివుడు ఒక లింగ రూపంలో చాలా అద్భుతంగా ఒక రాతి గుహల్లో ఈ గుట్టపైన అయితే వెలిశాడు. ఇంకా మెట్లు ఉన్నాయి పైనకి. మనం ఆలయం దగ్గర అయితే ఉన్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నగా లింగ రూపం ఉన్నా కానీ చాలా మహిమగల లింగ రూపం అని చెప్తూ ఉంటారు. కొండ ప్రాంతం నుంచి చిన్న చిన్నగా అయితే కనబడుతూ ఉంటాయి చూడండి. చాలా ఎత్తులో అయితే పరమశివుడు ఇక్కడ వెలవడం అయితే జరిగింది. మనం ముందుకు వెళ్ళైతే చూద్దాం. సో అదే అనమాట మనకు కనబడుతుంది కదా. పూర్వము స్వామివారు వెలిసినప్పుడు ఇక్కడ చిన్న ఆలయం అయితే కట్టించారు. వచ్చేసాము ఆలయం దగ్గరికి అయితే.
చూడండి, చాలా అద్భుతంగా ఈ కొండ ప్రాంతంలో ఆలయం అయితే కట్టించారు. మనం చూడడానికి ఆలయం చిన్నగా ఉన్నా అని ఇక్కడ పరమశివుడు లింగ రూపంలో మహిమగల లింగ రూపంలో చాలా అద్భుతంగా వెలిశాడు. ఇక్కడ ఆలయం పైన అప్పుడు ఆవుల కాపరి తన ఆవులను ఆవు పాలతో అభిషేకం చేశాడు కాబట్టి ఆయనకు నిదర్శనంగా ఇక్కడ మొదలుగా ఆవే దారి చూపించింది కాబట్టి ఆవు తప్పిపోయినప్పుడు ఇలా అభిషేకం అయితే ఆవు పాల అభిషేకం అయితే చిత్రపటం తెలియజేశారు. ఇక్కడ చూడండి, చిన్న బోర్డు అయితే పెట్టారు, శ్రీ శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయం దౌలతాబాద్ అన్నమాట. ఇక్కడ పరమశివుడి చిన్న చిత్రపటం అయితే చేశారు, చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఇక్కడ చూడండి, మొత్తం కొండ సొరికలు అన్నట్టు గుడికి ఆనుకొని రౌతులు అయితే ఉంటాయి. మనం ఇక్కడ చూడవచ్చు, క్లియర్గా కనబడుతుంది. ఇదే గర్భాలయము. ఈ రాతి రాతి మధ్యలోనే ఈ కొండ గుహలనే వెలిచాడు. ఈ పెద్ద రాయికి ఈ పెద్ద రాయికి మధ్యలో స్వామివారి ప్రదక్షిణలు చేయడానికి మధ్యలో కట్ చేయడం అయితే జరిగింది. ఇది ఒకటే రాయి అన్నమాట. ఇదే గర్భాలయము. ఆ గర్భాలయానికి ఆనుకొని ఆ రౌతు అయితే ఉంది. ఆ రాయి రాయిలో స్వామివారు అయితే స్వామివారు అయితే ఆ కొండ సొరకల్లో వెలిచాడు. మనం గుడి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఇదే రాయి అన్నమాట. మనం గుడి బ్యాక్ సైడ్ అయితే ఉన్నాము. నేను చూపిస్తున్నాను ఎందుకంటే ఇది చూడండి, చాలా పెద్ద రాయి అన్నమాట. ఈ రాయికి ఆనుకొని ఆ కాపరి వెతుకుతూ వెతుకుతూ తన ఆవు వెతుకుతూ ఇక్కడికైతే వచ్చాడు అనమాట. ఈ కొండ సొరకల్లో ఆయనకు కనబడింది. ఇక్కడ చూడండి, మొత్తం పెద్ద పరుపు బండ అనమాట ఇది. ఇక్కడ నుంచి చూస్తే చిన్నగా కనపడతాయి. ఈ దౌలతాబాద్ గ్రామం అనేది చిన్నగా కనబడుతూ ఉంటుంది. ఇక్కడ నాగదేవత పుట్ట అయితే ఉన్నది. ఈ ఆలయం చిన్నగా ఉన్నా కానీ చాలా అద్భుతమైన మహిమ ఉంది. ఇక్కడికి వచ్చి కోరికలు వచ్చి దర్శనం చేసుకుంటే కోరికలు నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, మొత్తం దౌలతాబాద్ పట్టణము, ఇది ఒక మండలం అన్నమాట. చాలా చిన్నగా అయితే కనబడుతూ ఉంటాయి. చూడండి ఎంత చిన్నగా కనబడుతుంది. చాలా ఎత్తులో అయితే ఉన్నాం అన్నమాట ఇప్పుడు. సో మనము ఇప్పుడు ఆలయం లోపలికి అయితే వెళ్దాము. ఇదే ధ్వజస్తంభము, రాతితో నిర్మించిన ధ్వజస్తంభము.
ఇక్కడ చూడవచ్చు పరమశివుడు, వినాయకుడు, పార్వతీదేవి విగ్రహం అయితే ఉంది పైన, గుడి పైన. మనం లోపలికి వెళ్ళైతే చూద్దాము. స్వయంభూగా వెలిసిన శంభులింగేశ్వర స్వామిని అయితే మనం దర్శనం చేసుకుంటున్నాము. ఇంతకుముందు డోర్ అయితే లాక్ అయితే వేయలేదు, ఎట్లే ఎందుకంటే అడవి ప్రాంతం కాబట్టి ఎవరు ఎవరైనా భక్తులు వస్తారని ఓపెన్ చేశారు. చూడండి, ఇదే కొండ సొరకల్లో స్వయంభూగా వెలిసిన శంభులింగేశ్వర స్వామి. ఇవి కొన్ని మహాశివరాత్రికి ఈ విగ్రహాలు అనేది ప్రతిష్టాపన చేశారు. మనకు అసలైన శివలింగం ఈ రాతి ఉంది కదండి, ఈ రాతి మధ్యలో ఆ కాపరికి కనబడింది ఇదే శివలింగం. చాలా అద్భుతంగా ఎవరైతే ప్రతిష్టాపన చేయలేదు, ఇక్కడే ఆయన స్వయంభూగా వెలిశాడు. చూడండి, చాలా అద్భుతంగా శివలింగం. ఇక్కడ శివరాత్రికి చాలా అద్భుతంగా వారం రోజుల పాటు మహా అద్భుతమైన ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి. వేరే జిల్లాల నుంచి, ప్రాంతాల నుంచి ఇక్కడ స్వామివారిని చూడడానికి వస్తూ ఉంటారు. మనకి విగ్రహాలు అయితే ఇక్కడ శివరాత్రికి శివరాత్రి సందర్భంగా విగ్రహ ప్రతిష్ఠ అయితే చేశారు. వినాయకుడు, ఇక్కడ అమ్మవారి విగ్రహము చాలా అద్భుతంగా ప్రతిష్టాపన చేశారు. లింగ రూపంలో ఉన్న పరమశివుడు, నంది విగ్రహము, ఇక్కడ నాగదేవత, ఇలా విగ్రహాలు అయితే ఈ ఆలయ గర్భగుడిలో మనకు కనిపిస్తూ ఉంటాయి. నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతం అన్నమాట. ఒక వెయ్యి సంవత్సరాల క్రితమే ఈ ఆలయంలో లింగ రూపంలో వెలిసిన చాలా అద్భుతంగా పరమశివుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. కోరికలు కోరి కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు.